ఏమిటంటే కందార్థాలు, భద్రాద్రి రామ శతకము, అలాగే గురుగీత, అలాగే దీక్షతీయము చెప్పినటువంటి విషయాలు అందరము సభల్లో చెప్పుకుంటున్నాము. కానీ గురు శిష్యుల యొక్క అన్యోన్య దర్శనం ఎవరు చెప్పడం లేదు సభల్లోన. అంటే గురు శిష్యుల యొక్క విధానం ఎట్లా ఉంటే మనము తరిస్తామనేటటువంటిది చెప్పమని స్వామివారు ఆర్డర్ చేశారు. కాబట్టి అంటే ఇక్కడ గురుని శిక్షణ లేక గుర్తెట్లు తొలుగును, అజునకైనా వాని అబ్బకైనా, తాళము చెవిలేక తలుపెట్ల వీడురా విశ్వదాభిరామ నిర్వేమంట. మనకి ఈ పరిపూర్ణ స్థితికి రావాలంటే గురుని శిక్ష కావాలి. ఆ గురుని శిక్షణ లేకపోతే మనకి ఏమి కూడా తెలియదు అనమాట. అందుకుంటే ఈ గురుని శిక్షణ ఎట్లా ఉంటుంది అంటే, ఇప్పుడు మా గురువు గారికి 30 మంది శిష్యులు. బోధానంద గణపతి స్వామి అనేటువంటి మా గురువు గారు. మాది శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రాకి లాస్ట్ ఇచ్చాపురం గ్రామము. అక్కడ నుండి మేము వచ్చాము. అయితే మా గురువు గారికి 30 మంది శిష్యులలో ఎవరు కూడా ఆయనకి పాదసేవ చేసేవాళ్ళు కాదు, వచ్చి మామూలుగా నమస్కారం పెట్టుకొని వెళ్ళిపోయేవారు. కానీ ఈవేళ ఈ స్టేజీ మీద నేను కూర్చున్నానంటే అది మా గురువు యొక్క కరుణే. ఎందుకంటే ఎవరి గురువు వారికి తరింపు మార్గం చేయకపోతే వారికి బోధ అర్థం కాదనమాట. అందుకంటే కృష్ణ ప్రభులు అంటాడు, నాలుగు శుశ్రూషల లోలత గావించుకొనుచు లోకాతీతం బాలోకించి గురునిచే, ఈ లోకము జోలి వీడు వింటే చాలన్నా నీతో కూడా ఇది మరువు కన్నా అంటాడు. మనము నాలుగు శుశ్రూషలలో ప్రధానమైనటువంటిది బాహ్య సేవ ఏమిటంటే గురువు యొక్క అంగసేవ. అంగసేవ చేసేటప్పుడే ఆయనకి మన మీద దయ కలిగి మనకి ఈ విధానాన్ని మనకి పరిపూర్ణ భావం అనేటటువంటిది తెలియజేస్తారు. లేకపోతే మనకి ఈ బోధ తెలియబడదు. ముందు తన్ను తాను ఎరిగిస్తాడు, నీ స్వరూపం ఏమి అనేటటువంటి విషయానికి మనకు తీసుకొచ్చేటప్పుడు ఆయన ఏం చేస్తారు మొట్టమొదటిగా అంటే, మనకు నిత్యానుష్ఠానం అనేది, అలాగే గురుమాలా మంత్రము జపం చేయమని మీరు చెప్తూ చెప్పిన తర్వాత ఏం చేస్తాడు మనకంటే, తర్వాత సాంఖ్య విచారణ అనేటటువంటిది మనకి తెలియజేసి, ఆ సాంఖ్య విచారణ, తారక విచారణ, అమనస్క విచారణ, మహావాక్య విచారణ అంటే ఈ నాలుగు వేదములలోనే నీ స్వరూపమే ఉందనాయన అని మనకు తెలియజేసి, ఈ వేదాలకు అతీతమైనటువంటి వేదాంతం ఏదైతే నీ యొక్క స్వరూపం ఉన్నదో ఆ వేదాంతమైనటువంటి నీ స్వరూపము, అదే బ్రహ్మము, అదే గురుపదము, అదే నిర్గుణ బ్రహ్మమని, అదే నిర్గుణమని, అదే మనకి గురుగీతలో మొదటి అధ్యాయంలో ఉదయం చెప్పుకున్నాం. అచింత్య అవ్యక్త రూపాయ నిర్గుణాయ, ఆ నిర్గుణం అనేటటువంటిదే నీ స్వరూపమని తెలియజేసి అక్కడికి తీసుకుపోయిన తర్వాత ఆయనకి దయ కలిగి ఆ తర్వాత మనకు పరిపూర్ణ సూచన అనేటటువంటిది తెలియజేస్తారు. లేకపోతే ఈ సూచన అనేటటువంటిది, ఈ పరిపూర్ణం అనేటటువంటి బోధ మనకు అర్థం కాదు. అందుకంటే మనకి ఆగదాస్ అంటాడు, ఎందుకు అంటే వేదములు వివరించి విని చెప్పిననేమి, వేదములు వివరించి విని చెప్పననేమి. ఈ వేదాలు మనకి 4 వేదాలు ఉన్నాయి, అవన్నీ వివరించి విని చెప్పినా కానీ అట్లాగే తన యొక్క స్వరూపాన్ని తాను గాంచిననేమి, అలాగే వేదాంగములు వివరించి విని చెప్పిననేమి, అంటే అష్టాంగ యోగములు అభ్యసించిననేమి, కొండ గృహలనందు ఉండితేమి, పుణ్యదేశములకైపోయి వచ్చితేమి, గంగలో దేహంబు కడిగితేమి, గంగలో దేహంబు కడిగితేమి, అలాగే షోడశి దానంబులు చేసితేమి, చిల్లర రాళ్ళకు మొక్కితేమి, చిన్న చిరుతల తంబూర చేతబట్టి భజన చేసితే నేమి ఫలము నిజము గనుక అంటాడు ఆగదాస్. అంటే మనకిక్కడ మనం అర్థం చేసుకున్నది ఏమంటే, వేదములు ఎన్ని 4 వేదములు వివరించి చెప్పినా కూడా నీ స్వరూపం నీకు సరిగ్గా తెలియదు. ఒకవేళ తెలిసినా అక్కడతో నేనే బ్రహ్మం అనేటటువంటి స్థితిలో ఉండిపోతాం. ఆ తర్వాత అవతల ఉండేటటువంటి పరిపూర్ణం మనకు తెలియబడదు. వేదములు వివరించి వినిచెప్పిసేమి అంటే ఆ తర్వాత ఏమన్నాడు, అష్టాంగ యోగములు అభ్యసించితేనేమంటాడు. అష్టాంగ యోగం అంటే యమము, నియమము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధ్యానము, ధారణ, సమాధి, ఇవనేటటువంటి అష్టాంగ యోగము అభ్యసించిన ఈ సమాధి స్థితికి వెళ్ళేటప్పుడు నీ యొక్క స్వరూపమే కానీ నీకు అవతల ఉండేటటువంటి పరిపూర్ణము తెలియబడదు. అలాగే కొండ గృహల యందు జిక్కితేమంటాడు. కొండ గృహల్లో నువ్వు జొచ్చినా కూడా అక్కడ నీకు ఏమి ప్రయోజనం లేదు. వాయుభక్షణ చేసి ఉండడము, లేదంటే జలము తీసుకొని ఉండడము, లేదో రోజుకొక పూట తిని ఉండడమే కానీ నీ స్వరూపమే నీకు జపం చేసుకోవడమే కానీ ఆ జపమే నేనై ఉన్నాననే సంగతి నీకు తెలియబడదు. కొండ గృహల యందు ఉండితేమి, ఇక్కడ పుణ్యదేశములకు పోయి వచ్చితేమంటాడు. అంటే మనకేమంటాడు, తీర్థయాత్రాటను అధమాధమం తీర్థయాత్రాటనం అంటాడు. అంటే పుణ్యదేశంలో మనం ఎన్ని ఎక్కడికి వెళ్ళినా కూడా అదే అంటాడు, నీళ్ళు కోడి ఎప్పుడు, నీటి కోడి ఎప్పుడు నీళ్ళందు మునగదా అంటాడు.
యామని యోగేంద్రుడు. ఈ నీటి కోడి అనేటటువంటిది ఎప్పుడు నీళ్ళలోనే ఉంటుంది, దానికి ముక్తి కలగాలి కదా. మనం గంగలో దేహము కడిగితేమి, ఈ పుణ్యదేశములకు పోయి వచ్చినా ఈ గంగలో దేహము కడిగినా కూడా ఏమి ప్రయోజనం లేదు నాయనా అని అంటూ షోడశి దానంబులు చేసితేమి అంటాడు. షోడశి దానములు అంటే మనకి అన్నదానము, గోదానము, వస్త్రదానము, హిరణ్యమయ దానము, ఇలాంటివన్నీ షోడశి దానాలు మనకు ఉన్నాయి. ఈ దానాలు చేసినా ఏమి పని లేదురా నాయన అంటాడు. చిల్లర రాళ్ళకు మొక్కితేమి అంటాడు. ఎందుకు చిల్లర రాళ్ళకు మొక్కితే మొక్కొద్దు అని అన్నాడంటే, దేహో దేవాలయ ప్రాప్త జీవదేవో సదాశివ తొలిజ్ఞాన నిర్మూలం సోహం భవేన పూజ అంటాడు. అలాగే పడి పడి మొక్కగా నేటికి గుడి లోపల కఠిన శిలల గుణములు చెడున గుడి దేహం ఆత్మదేవుడు చెడురాళ్ళకు ఒట్టి పూజ చేతులు వేమ అంటాడు. మనకి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి ఆ పెద్ద మహనీయులు చెప్పినటువంటి. కానీ ఇక్కడ ఏమన్నాడు, చిల్లర రాళ్ళకు మొక్కితేమి అంటాడు. చిన్న తంబూర చేతబట్టి అన్న చిన్న సిరుతుల తంబూర చేతబట్టి భజన చేసితే నేమి ఫలము నిజము గనుక అంటాడు. అంటే పరిపూర్ణ భావం అనేటటువంటిది కనకపోతే నువ్వు ఎంత చిన్న తంబూర రోజు భజనలు చేసినా కూడా నిజము కనకపోతే నీకు అది వేస్ట్. కాబట్టి మనం నిజము కనాలంటే ఏమంటే నీ యొక్క స్వరూపాన్ని నువ్వు తెలుసుకొని ఏ అధిష్టాన చైతన్య బ్రహ్మమైతే ఉన్నదో ఆ బ్రహ్మమే నేనని తెలుసుకొని అక్కడ గురు సూచన ద్వారా ఆ పరిపూర్ణ పరబాహ్యాన్ని కానీ నీవు గురువు దగ్గర కానీ కులంకషంగా తెలుసుకున్నట్లయితే నీ జన్మ రాహిత్య స్థితి ఇక్కడ కలుగుతుందని మనకి చెప్పినటువంటి విషయం. కాబట్టి మనం ఎల్లవేళలు కూడా మీ అందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనకి గురువు మన ఊర్లో ఉంటాడు. మన ఊర్లో ఉండేటప్పుడు ఆయన మన ఊర్లో ఉండేటటువంటి వాడే కదా, ఆయనకి సంసార బాధ్యతలు ఉన్నాయి కదా, ఆయన మనలాగా సంసారం ఉంది కదా, ఆయన వ్యవహారం చేస్తున్నాడు కదా, ఆయన ఏం గురువు? కొందరు మన భక్తుల్లోనూ కూడా చాలామంది చెప్తుంటారు, ఈ గురువులు గురువులు కారు, వీళ్ళు మార్గదర్శకులు, ఇంకా గురువు అనేటటువంటి వాడు ఇంకా పైన ఉన్నాడు అని చెప్తుంటారు. కానీ కృష్ణప్రభులు ఏమన్నాడు ఇక్కడ, గురుడు నరుడని తలచనా, గురుమంత్రము మరిచెయ్యున్నా, గురుపుత్రుని ఆదరణ ఒనర్చకుండునా, గురువును విడనాడి రెండో గురువును చేరిన తప్పదు నరకం అంటాడు. నీ గురువు గురువు, నా గురువు గురువు కాడు, ఇంకా నాకంటే అతీతమైనటువంటి గురువు, మా గురువు కంటే అతీతమైనటువంటి గురువు ఉన్నాడు, ఆయన అఖండ స్వరూపం ఉన్నాడని అన్నావంటే నీకు నరకం తప్పదంటాడు. ఎందుకంటే ధరణిలో ఆరారు తత్వములు కావాలన్న తత్వం వెవ్వడెరుగు, శివుడే గురు రూపమునొచ్చి చెప్పకున్న నవ్య తరబోకి సదానంద యోగాన్ని. అంటే ధరణిలో ఆరారు తత్వములు కావాలన్న తత్వం ఎవరెరుగు? గురువే కదా. ఆ గురువు నీ గురువే కదా. నీకు ఇప్పుడు మనం గురు సేవ చేస్తున్నాము, గురుపాదములు పట్టాము, గురు పూజ చేసుకుని మంత్రోపదేశం చేసాము. మంత్రం నీకెవరు ఇచ్చారు? నీ గురువే కదా. మంత్రార్థం ఎవరు చెప్పారు? నీ గురువే కదా. నీ స్వరూపాన్ని నీకెవరు చెప్పారు? నీ గురువే కదా. నీకు నీ స్వరూపాన్ని చెప్పి నీకు ఆవలున్నటువంటి పరిపూర్ణాన్ని ఎవరు బోధించారు? నీ గురువే కదా. ఆ గురువు వచ్చి బోధించాడా?
మన గురువే కదా. ఆ గురువే మన గురువు, మన గురువే ఆ గురువు. అందుకుంటే అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురువే. స్థావరం జంగమం వ్యాప్తం యత్కించిత్ చరాచరం త్వం పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురువే నమః. చిన్మయం వ్యాపితం సర్వం త్రైలోక్యం చచరాచరం అసిత్వం దర్శితం ఏన తస్మై శ్రీ గురువే నమః. ఇది మనకేంటంటే సామవేదంలో ఉండేటటువంటి వాక్యార్థం. అంటే అర్థమేమిటి ఇక్కడ? నీ గురు స్వరూపమే తుంపదంలో ఉండేటటువంటిది, నీ గురు స్వరూపమే తత్పదంలో ఉండేటటువంటిది, నీ గురు స్వరూపమే అసిపదమయ్యింది, నీవే ఆ అసిపదమయ్యావని, అంతా మన అంతా ఒక్క గురు స్వరూపమే కానీ రెండోది లేదని మన కృష్ణ ప్రభు కరెక్ట్గా చెప్తాడు. ఏంటంటాడు? పరిపూర్ణం ఒకటి, లేని ఎరుకనేది ఒకటి. పరిపూర్ణం ఎరుకను నెరిగి ఎరుకను మాను భక్త వినుమని సంశయమేగా బాధింపదగినంట. ఎరుకలు ఇన్ని ఉన్నాయని చెప్పలేదు కదా. మనకి బోధించేటప్పుడు, గురువుగారు బోధించేటప్పుడు మలిన ఎరుక, మిశ్రమ ఎరుక, కేవల ఎరుక, అఖండ ఎరుక అని ఒక నాలుగు విధముగా చెప్తారు. కానీ ఇవన్నీ ఒకటే కదా, ఇవన్నింటికి మూలం అఖండమే కదా. అఖండం నుండి ఇవన్నీ దిగజారినటువంటివే కానీ ఇవన్నీ కాదు కదా, ఇవన్నీ ఒక్క ఎరుకే. కాబట్టి అందరం కూడా ఇది మన గురువు కంటే మినహా ఏరే గురువు ఎవరూ లేరని, గురువు కంటే అతీతుడు ఎవరూ లేరని మీ అందరు కూడా, ఎందుకంటే ఇంతటి భావాన్ని తెలియజేసి మనకి లేనటువంటి వాడుగా చేసినటువంటి వాడు మనకు గురుదేవుడే కాబట్టి అటువంటి గురువుకి జై బలో సద్గురు మహారాజుకి.